తెల్లగా ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుని చూడడానికి అందంగా కనిపిస్తారు మీ భర్తలు. లోపల మీరు ఎంత బాధపడుతుంటారు అది మీరు అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది. పక్కన వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళకి తెలియదు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికైన అమ్మాయిల కోసమే ఈ వీడియో. ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి చెప్తున్నా, చాలామంది చాలా రకాలుగా చూస్తున్నాం బయట. సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్లో లవ్ అంట, అది లవ్ అని కూడా తెలియదు వాళ్ళకి, అట్రాక్షన్ అని చెప్పేసి కూడా తెలియదు. అది లవ్ అనేసి వాళ్ళు ఫీల్ అయిపోయి ఓ తెగ తిరిగేస్తున్నారు. వాళ్ళు చూసినప్పుడు ఒకటి అనిపించింది, కొంతమంది సెలెక్ట్ చేసుకోవడం కూడా ఎలా చేసుకున్నారో తెలుసా పార్ట్నర్స్ని, అందంగా ఉన్న వాళ్ళని, వైట్గా ఉన్న వాళ్ళని, లేకపోతే డబ్బున్న వాళ్ళని ఇలా చూస్ చేసుకుంటున్నారు. అందరూ అలాంటి వాళ్ళే చూస్ చేసుకొని బాధలు పడే బదులు మంచి మనసున్న అబ్బాయిని పెళ్లి చేసుకోండి, ప్రేమించండి, ఎంత బాగుంటుంది లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పార్ట్నర్స్ కూడా ఎలా కావాలనేసి అనుకుంటున్నారు తెలుసా, నాకు అందంగా ఉండే అబ్బాయి కావాలి, హైట్ ఉన్న అబ్బాయి కావాలి, డబ్బున్న అబ్బాయి కావాలి, నాకు మ్యాచ్ అవ్వాలి, ఎక్కువ డబ్బులు సంపాదించాలనేసి ఆలోచిస్తున్నారే కానీ వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, అందమైన మనసు ఉంటే చాలు, వాడు మంచోడైతే చాలు అనేసి ఎవరైనా ఆలోచిస్తున్నారా? అరే డబ్బు ఏముందండి, ఈ రోజు కాకపోయినా రేపు సంపాదించుకోవచ్చు. అందమైన మనసు ఉంటే, మంచి మనసు ఉంటే, మనల్ని బాగా చూసుకుంటే, మనం సంతోషంగా ఉంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. డబ్బు ఎంతున్నా మనం మంచిగా లేకపోతే, హ్యాపీగా లేకపోతే ఆ జీవితం వేస్ట్ కదా. మీరు కష్టాలు పడుకుంటూ అందాన్ని చూసుకుంటారా, సుఖంగా ఉంటూ డబ్బును సంపాదించుకుంటారా? ఆలోచించండి. చాలామంది ఇలాగే సెలెక్ట్ చేసుకుంటున్నారు, పొరపాటు పడుతున్నారు. కొంతమంది ఓకే అండి, మీరు చూస్ చేసుకున్న దానికి పర్ఫెక్ట్గా వస్తున్నారు. తెల్లగా ఉండే అబ్బాయిలనే చేసుకుంటే నల్లగా ఉండే అబ్బాయిల్ని ఎవరు చేసుకుంటారండి? నల్లగా ఉండే వాళ్ళంతా చెడ్డోళ్ళు, తెల్లగా ఉండే వాళ్ళంతా మంచోళ్ళు, చూడడానికి అందంగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటారేమో. కాదండి, మనసు మంచిగా ఉంటే, మనసు అందంగా ఉంటే ముఖం కూడా అందంగానే కనిపిస్తుంది. మనం చూసే విధానం బట్టే వాళ్ళు కూడా కనిపిస్తారు. మన కళ్ళంతా అట్రాక్టివ్గా ఉండాలి, తెల్లగా ఉండాలి అని చెప్పేసి చూస్తే మనసు ఎంత నీచంగా ఉన్నా వాళ్ళు అందంగానే కనిపిస్తారు. నల్లగా ఉండేవాళ్ళు ఎంత మంచిగా ఉన్నా అబ్బా వీడు నల్లగా ఉన్నాడు అనేసి అంటే అట్లే కనిపిస్తుంది. ఒకసారి అబ్బా వాళ్ళ మనసు బాగుంది, వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, మనం సంతోషంగా ఉన్నామా అని చెప్పేసి ఆలోచించండి, హ్యాపీగా ఉంటుంది మీ లైఫ్. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎలా చూస్ చేస్తున్నారో తెలుసా, డబ్బు ఉంటేనే మా అమ్మాయి సుఖంగా ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆ డబ్బే వాళ్ళకి ఎక్కువ ఆశ చూపించి మీ అమ్మాయిని హింస పెడుతున్నారు. అది ఆలోచించండి ఫస్ట్. డబ్బు ఉంటే మా అమ్మాయి సుఖంగా ఉంటుంది కాదు, మంచి మనసు ఉండి మా అమ్మాయి సుఖంగా డబ్బులు సంపాదించుకుంటుంది అని చెప్పేసి ఆలోచించండి. అంతేగాని కష్టపడినాయండి, కష్టపడి డబ్బులు సంపాదించుకొని సుఖంగా బ్రతకని చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా చూజ్ చేసుకోండి పార్ట్నర్స్ని. అంతేగాని అందంగా ఉన్నాడు, హైట్గా ఉన్నాడు, డబ్బులు ఉన్నాయని చెప్పేసి చూజ్ చేసుకుంటే మీ జీవితం సంకనాకిపోయినట్టే. ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం ఇలాగే చూజ్ చేసుకోండి. ఇంకొకటి తెలుసా అండి, తల్లిని ప్రేమించిన ప్రతి కొడుకు భార్యని ఖచ్చితంగా ప్రేమిస్తాడు. తల్లిని ప్రేమించిన ప్రతి అన్న భార్యకి గౌరవం ఇస్తాడు, ప్రేమిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలాగా చూస్తారు అంటే మన ప్రవర్తన బట్టే వాళ్ళు మారుతూ ఉంటారు.
ఎప్పుడైనా సరే మంచి మనసును చూసి పెళ్లి చేసుకోండి, అందం కాదండి. అందం ఏముంది, పైకి కనిపించే అందాన్ని చూసి లోపల క్రూరత్వాన్ని పెట్టుకొని ఉంటే మీరు ఎక్కడ సుఖపడతారు చెప్పండి. ఫస్ట్ చూడాల్సింది వాళ్ళ మనసు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి ఆలోచించండి. తర్వాత మీరు పెళ్లి చేసుకోండి. డబ్బు ఈ రోజు కాకపోయినా రేపు సంపాదించుకోవచ్చు, ఇలా ఆలోచించారంటే మీరు హ్యాపీగా ఉంటారు. లేదు నాకు డబ్బే కావాలి, ఇప్పుడు డబ్బు ఉంటేనే సుఖం ఉంటుంది అని చెప్పేసి అంటే ఎప్పుడూ జీవితంలో బాగుపడరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నా అమ్మాయిలు ఖచ్చితంగా చూడాల్సిన వీడియోనే ఇది. ఎందుకంటే చాలామంది తప్పుడు అడుగులు వేసేస్తున్నారండి. పద్నాలుగు పదహైదు ఏండ్లో ఏం ప్రేమ అండి అసలు. వాళ్ళు మాట్లాడుకునే మాటలు చూస్తారా, వాళ్ళ బిహేవియర్లు చూస్తారా? పార్కులో మామూలుగా లేదనమాట. ఎక్కడైనా ఇదే ఉంది, ఇక్కడ కనిపిస్తారు, విలేజ్లో కనిపించరు, అంతే తేడా. అంతా అదే బతికే. అందుకని చెప్పేసి చూస్ చేసుకునే పార్ట్నర్ని కరెక్ట్గా చూస్ చేసుకోండి. మంచి మనసున్న అబ్బాయిని పెళ్లి చేసుకోండి. కలర్ చూసారంటే జీవితంలో ఎప్పుడూ బాగుపడరు. నల్లగా ఉంటే ఏమైంది, మంచి మనసున్న అబ్బాయి కదా, పెళ్లి చేసుకొని సుఖంగా బ్రతుకుతారు. అంతేగాని తెల్లగా ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుని చూడడానికి అందంగా కనిపిస్తారు మీ భర్తలు, లోపల మీరు ఎంత బాధపడుతుంటారు అది మీరు అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది. పక్కన వాళ్ళు చెప్తే కూడా వాళ్ళకి తెలియదు అనమాట. అందుకే చూజ్ చేసుకునే పార్ట్నర్ని కరెక్ట్గా చూజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. మీలాగా ఆలోచించే వాళ్ళకంతా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కొంతమంది చెప్తే తెలుసుకోరండి, కొన్ని కొటేషన్ చూస్తేనే తెలుసుకుంటారు, కొంతమంది చెప్తేనే తెలుసుకుంటారు. వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి షేర్ చేయడానికి ట్రై చేయండి. కొంతమంది అయినా మారితే అదే హ్యాపీ కదా. ఎందుకంటే మనం సంతోషంగా ఉంటే, మనం ఒక్కరే సంతోషంగా ఉంటే చాలదు, పది మంది అయినా సంతోషంగా ఉండాలి అనేసి కోరుకోవాలి. మనము బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరూ అదే చూజ్ చేసుకుంటారు, గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే పది మందిలో ఒక్కరైనా చూజ్ చేసుకుంటారు కదా. అలా అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. వీలైనంత కొంతమందికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి, ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నా. Thank you.